Disclaimer. This video is made for entertainment purpose only. It doesn't mean to hurt any. And don't take it serious.
అరే తమ్ముడు ఒకసారి అడగరా.
Charlie Charlie are you here? Charlie Charlie నువ్వు ఎక్కడ ఉన్నావా?
రే ఏంటి కొవ్వొత్తులు రే, మళ్ళీ ఒకసారి అడగరా.
Charlie Charlie are you here?
రే రే ఇక్కడే ఉందిరా. రే తమ్ముడు మళ్ళీ ఒకసారి అడగరా.
అన్న నాకు భయం వేస్తుంది.
మళ్ళీ ఒకసారి అడగరా.
Charlie Charlie are you here?
అడగరా మళ్ళీ ఒకసారి.
Charlie Charlie are you here?
రే నిజంగారా. అరే ఒకసారి గేమ్ ఆపేద్దామని అడగరా.
Charlie Charlie ఈ గేమ్ మేము ఇక్కడితో ఆపేవచ్చా?
రియాక్షన్ లేదురా. రే నో రే
అన్నా.
ఏమేస్తుంది ఇప్పుడు?
చార్లీ చార్లీ నిన్ను ఎవరైనా చంపారా?
రే ఎస్ కారణం ఏంటో తెలుసుకో. ఒకసారి చూడరా మనం ఎవరైనా చంపామేమో.
చార్లీ చార్లీ నీ చావుకి మాలో ఎవరైనా కారణమా? ఓ.
యా.
మీ ఇంకో క్వశ్చన్ అడగరా. రే ఇంకో క్వశ్చన్ అడగరా.
చార్లీ చార్లీ నువ్వు మమ్మల్ని ఏమైనా చేస్తావా?
రే లేదురా, ఇవన్నీ ఫేక్ రా.
ఇక్కడ గుడ్రా ఆగనా వద్దొద్దంటే అలా ఇవను ఎందుకంత పని పట్ల లేకపోతే కానీ తీరింది ఇప్పుడు బాగా తోలు తీరిందా? అదవేసాలు అన్నీ వేసుకుంటున్నా. ఏ రేటు ఆపండి ఇప్పటికన్నా ఆపండ్రా బాబు, మీకున్నదంతా ఏట్రా బాబు? ఏ దయ్యాలు కట్టి చచ్చిపోతారు మనుషులు. ఎందుకు ఇవన్నీ? ఎంత దూరంగా ఉంటే అంత బాగుంటుంది. బుర్రగా టెన్షన్ ఏంటి నీకు? మీకు మెంటల్ గట్ట ఉందా? ఆపండి ఆపండి రా బాబు.
రే ఎవరు టెన్షన్ పడకండి. రే రే ఇంకో క్వశ్చన్ అడగరా. రే గజ్జల సౌండ్. రే రే.